హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చూడండి, నెయ్యి తయారు చేస్తున్నాను. అందరికీ వచ్చు, మళ్ళీ ట్రై, ఎవరికైనా రాకుంటే చూడండి. ఇది ఆవు మీగడ అన్నమాట. అందుకే ఎల్లోగా ఉంది, పసుపు కలర్లాగా ఉంటుంది, పాలు పసుపుగా ఉంటాయి. ఇప్పుడే చూపిస్తాను. ఈ మీగడ నేను వారం 10 రోజుల నుంచి జమ చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను రోజు మీగడ తీసేసి. ఇంత మీగడ వచ్చిందనమాట. ఇది ఆవు పెరుగు, అందుకే కొంచెం పచ్చగా ఉంది, తెల్లగా లేదన్నమాట. కొంచెం వేడి చేసేసి తోడయ్యాలి మీగడ. కొంచెం వేడయ్యాక చూపిస్తాను. వేడయింది. కొంచెం మజ్జిగ రేపు పొద్దున చూపిస్తాను. గోరెచ్చగుండంగా వేసేసాను, తోడేసాను. ఎలాగంటే మనం పెరుగు తోడు ఎలాగ వేసుకుంటాం అలాగ సేమ్ పెరుగు, ఆవు పాలు, ఈ గేదె పాలు. ఈ తెల్లగా ఉన్నాయి చూడండి, ఇవి కొంచెం పసుపుగా ఉన్నాయి, ఎల్లో. ఇది ఆవు పాలు టీ చేసుకుంటే ఇరిగిపోతున్నాయి, అందుకని టీ కోసం ఇది తెచ్చి పెట్టుకుంటాను, ఇది తాగటానికి, పెరుగు కోసం. ఓకే, చాలా శ్రేష్టమైంది అంటారు కదా ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు. పెరుగు కూడా చూడండి అంత తెల్లగా లేదు. ఓకే, రేపు పొద్దున్న చూపిస్తాను. ఇంకా ఇది తినేస్తాను. పేరుకుంది, రాత్రి తోడు పెట్టాను కదా మా మీగడ, చూడండి గట్టిగా పెరుగులాగా తయారైంది. ఇలా చేస్తే చాలా రుచిగా కూడా ఉంది. ఇప్పుడు మిక్సీలో వేస్తున్నాను. ఆ తర్వాత సన్నీళ్ళు పోసేసి నూరుతాను. ఓకే, నూరు చూపిస్తాను. సన్నీళ్ళు, ఐస్ గడ్డ నీళ్ళు, ఐస్ కూడా వేసేసాను. మొత్తం కూడా వేసేసి బిస్మిల్లా నూరుకొచ్చి చూపిస్తా. చాలా సేపు తిప్పాలి ఇలాగా. ఏమంటారు ఇది, వెన్న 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 వచ్చేసింది. మా కిచెన్లో ఎండ బాగా వస్తుంది. ఇదిగో చాలాసేపు తిప్పాలి చల్లనీళ్ళు పోసేసి. ఇది ఇలాగా చేత్తో కూడా తీయొచ్చులే. ఇదంతా వెన్న అన్నమాట. కింద మజ్జిగ వచ్చేస్తుంది. ఇలా తీయాలి మొత్తం.
కనీసం ఒక 5 నిమిషాలన్నా తిప్పాల, బాగా తిప్పితేనే కానీ వస్తుంది. అదిగో కింద మజ్జిగ ఉంది కదా, పైన ఎన్న. ఇదంతా తీసేసి ఇంకోసారి ఇంకా కొన్ని సన్నీళ్ళు పోసేసి తిప్పొచ్చు బాగా. ఇంకా లేవు, ఇప్పుడు చలికాలం కదా, ఫ్రిడ్జ్లో సన్నీళ్ళు పెట్టలేదు. ఒక చెంబుడు పెట్టాను ఇంకా అయ్యే. ఇది వెన్న, ఇది పొయ్యి మీద పెట్టేయటమే. ఇంకా చూడండి, ఇదంతా తీసేసి ఇంకోసారి మిక్సీ పట్టేసి చూపిస్తాను. ఇంకోసారి కూడా తిప్పాను. సన్నీళ్ళు పోసి తిప్పితే ఇంకా వస్తుంది. చేయి పెట్టంది తప్పలేదు, చేయితోనే తీసాను. ఇదంతా కొంచెం ఒక పావు కిలో ఎన్న వచ్చింది చూడండి వారానికి. మీరు కూడా దొరికితే ఆవు పాలే తెచ్చుకోండి, ఆవు పాలే అసలు మంచిదనమాట. ఇంకా అయిపోయింది కదా. ఇందులో ఉప్పు వేసుకొని ఇదేమో మజ్జిగ తాగుదాం కదా, ఇదేమో నెయ్యి పొయ్యి మీద పెట్టేయటమే. ఇంకా పొయ్యి మీద పెట్టేసేసి మరగనిస్తూ ఉండాల. చూడండి, అప్పుడే నెయ్యి కొంచెం కొంచెం తయారవుతూనే ఉంది. మీగడంతా ఇనికిపోతే అదిగో పచ్చ పచ్చగా ఆవు నెయ్యి దొరికితే మీరు తప్పకుండా ఆవు పాలే తీసుకోండి, ఆవు పెరుగు ఆవు నెయ్యి తినండి. ఓకే, ఇదంతా ఇనికిపోతే మజ్జిగకి మజ్జిగ వచ్చింది, నెయ్యికి నెయ్యి. ఇందులో ఏం చేయాలంటే ఈజీ ఏమీ లేదు, మెంతులు కొన్ని వేస్తాను. లాస్ట్లో ఇంకొక వస్తువు వేస్తాను, చూపిస్తాను. ఇవన్నీ ఎనికిపోయాక చూపిస్తాను. ఓకే, అయిపోయింది నెయ్యి తయారు. లాస్ట్లో కరివేపాకు. కరివేపాకు వేస్తే కమ్మటి వాసన వచ్చిద్దబ్బా. అయిపోయింది. ఇంకా వెంటనే వడగట్టేయాలి, లేకపోతే ఈ పిప్పంతా పీల్చుకున్నది. నా వడగట్టేసి చూపిస్తాను. వడగట్టాను చూడండి, ఇంకా వేడిగానే ఉంది. కరివేపాకు ఉడుకుతూనే ఉంది. ఇందులో కాసేపు ఉంచుతా కరివేపాకు, కమ్మని వాసన వచ్చింది. కనపడుతుందా? ఇందులోనేమో పంచదార వేసుకొని తినేయాలి. ఓకే, ఇది కూడా పారేయొద్దు. ఇందులో మనం ఏది వేస్ట్ చేయొద్దు. ఇది బెస్ట్ పద్ధతి. నేను ఇంకో 2 పద్ధతులు చూపిస్తాను ఎప్పుడైనా టైం ఉంటే. అందులో ఎక్కువ నెయ్యి రాలేదు నాకు, ఇందులో ఎక్కువ వచ్చిందనమాట. ఇలాగ మనం పెరుగు తోడేసుకొని బాగా మజ్జిగ చిలికేది ఉంటే చిలికితే ఇంకా మంచిది కదా.
ఇప్పుడు మనకి చిలికేది గిలికేది ఎక్కడ దొరుకుతున్నాయి చూడండి. చాలా మంచి కమ్మటి వాసన వస్తుంది. నెయ్యి వేసుకొని, అన్నం వేసుకొని, పప్పు వేసుకొని, పచ్చడి వేసుకొని తింటాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఇంట్లోనే. ఓకే, వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.